చెల్లె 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 చెల్లె, ఏ చెల్లె చెల్లె, ఇగో మమ్మీ ఫోన్ ఇక్కడ పెట్టింది కదా, మనం తీసుకొని ఒక జాల దాచుకొని చూద్దామా? సరే చెల్లె చెల్లె, ఇక్కడ దాచుకుందాం, ఇక్కడ మంచి ప్లేస్ ఉంది.
అవునక్క.
జరు తువ్వాల కప్పుకుందాం.
అట్లా కనిపిస్తుంది. అక్క, ఈ ప్లాన్ మంచిగా ఉంది.
సరే చెల్లె, ఇప్పుడు వేసుకుందాం పద. చెల్లె చెల్లె, ఇగో మమ్మీ మనకి ఎప్పుడు ఫోన్ ఇవ్వాలి, మనం ఒక్కరోజు తీసుకుంటున్నాం. పెట్టు పెట్టు.
మమ్మీ వాళ్ళని గుర్తుపట్టది. మా అమ్మ వచ్చేదాకా మనం చూద్దాం.
చేద్దాం చేద్దాం.
అమ్మ.
కొడుతుంది, అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే వర్షం పడుతుంది. వీళ్ళు ఎటు పోయిర్రు పిల్లలు? ఎటు పోయిరేమో, కొన్ని నీళ్ళు అయితే తాగుతాం. ఫ్రిడ్జ్లో నీళ్ళు లేవు. వీళ్ళు థమ్స్అప్ మజానన్న తెస్తారంటే ఎటు పోయిరో ఏమో పిల్లలు అసలు. సమృద్ధి సహస్ర, సమృద్ధి సహస్ర, ఎటు పోయి బయటకు పోయిరా? బయట కూడా లేరు. ఎటు పోయిర్రు పిల్లలు అసలు? ఏం చేస్తురా ఏమో, ఏడు అసలు. సమృద్ధి సహస్ర,
అమ్మ చెల్లె, మా అమ్మ వచ్చిందే, ఇప్పుడు ఎట్లా?
ఏమో నాకేం అర్థమవుతుంది.
చెల్లె మా అమ్మ వచ్చింది, ఇప్పుడు ఎట్లా?
అవునక్క, మా అమ్మ వచ్చిన ఫోన్ గుంజేసుకుంటది.
ఇప్పుడు ఎట్లా? నాకు టెన్షన్ ఉంది, ఎట్లా?
ఇక్కడున్నారు ఇద్దరు. ఇక్కడ ఏం చేస్తారు మీరు ఇద్దరు? అమ్మ ఫోన్ చేస్తుర్రా? ఫోన్ చేస్తుర్రా? గుంజుకోవాలా ఫోన్, గుంజుకో. ఫోన్ తీసుకొని ఇలా దాచుకొని చూస్తుర్రా? ఇట్రా ఇట్రా, బయటకు రండి, బయట రండి, ఇద్దరు బయటకు రండి, బయట రండి, రండి బయటకు రండి. దొంగలు ఉన్నారు ఇద్దరు, ఇలా చూస్తుర్రా?
మమ్మీ
థమ్స్అప్ మాట అన్నావు కదా, పైసలు తీసుకుంటా.
మీరు ఫస్ట్ ఫోన్ ఇవ్వండి. ఫోన్ ఎందుకు చూస్తారు?
ఇప్పటి నుంచి
నన్ను కూడా తీయండి, ఏ పిచ్చిదానా.
మమ్మీ మమ్మీ గో థమ్స్అప్ మాట తెచ్చుకుంటాం, పైసలు ఇయ్యు.
మరి మీరు ఫస్ట్ ఫోన్ ఇవ్వండి. ఫోన్ ఇచ్చినాక షాప్ పోయి థమ్స్ అప్ దగ్గర కానీ ఫోన్ ఇవ్వండి.
ఇచ్చేయి.
ఇయ్యానన్నే.
ఇయ్యం. మమ్మీ మమ్మీ థమ్స్అప్ మాట తెచ్చుకుంటాం, పైసలు ఇయ్యి.
అవును, ఇక్కడ అలా మాట్లాడినప్పుడు వాళ్ళ మొక్కలు ఇట్లున్నాయి కాబట్టి టచ్ తీయాలా? నేను మాట్లాడినప్పుడు అటు పోయి. ఇప్పుడు మాట్లాడండి.
మమ్మీ మమ్మీ
ఏ చాలా ఉంది.
మాట్లాడు.
మమ్మీ మమ్మీ మాట థమ్స్అప్ తెచ్చుకుంటాం, పైసలు ఇయ్యు.
గట్ల కాదు, నువ్వే చెప్పి నువ్వే అన్నావుగా మమ్మీ థమ్స్ అప్ తెమ్మని, పైసలు తెస్తానా అని.
మమ్మీ నువ్వే అన్నావు కదా మమ్మీ పైసలు ఇయ్యి.
మళ్ళా అటు పోయిందే ఇది దాని మోకాలు. పైసలు ఇయ్యను.
మమ్మీ నువ్వే చెప్పినావు కదా థమ్స్అప్ తేమని, తెస్తాం పైసలు ఇయ్యు.
ముందు ఫోన్ ఇయ్యరు. మీరు ఫోన్ ఇచ్చిన తర్వాత షాప్ పోయి థమ్స్ అప్ తెద్దురు.
మేము ఇయ్యం మమ్మీ, మేము చూస్తాం ఫోను.
మరి ఎట్లా తెస్తారు? ఫోన్ పట్టుకొని పోతారా షాప్లకు?
బరాబర్ పట్టుకొని పోతాం.
వాళ్ళు షాప్ పోయారు కదా, ఫోనే చూస్తుర్రు. ఎంత ఏమన్నా ఇస్తాను లేరు. ఈ ఫోను పైన పెడతా, దాస పెడతా, వాళ్ళకి దొరకనే దొరకదు.
మజం అయితే తీసుకుందాం. పోయినాక మమ్మీ ఫోన్ గుంజుకుందాం దా. సరే. ఫోన్
మమ్మీ పిల్లలండి. హలో హలో, నాకు అను మజా తెచ్చినాక మమ్మీ ఫోన్ ఇయ్యు అనాలా?
మమ్మీ ఫోన్ ఇయ్యవా? మమ్మీ మజా తెచ్చినాం కదా, ఫోన్ ఇయ్యు.
మమ్మీ
ఫోన్ లేదేం లేదు, సైలెంట్ కూర్చోది.
అక్క
అక్కడిక్కడ లేనికి ఇట్లా
ఫోన్ ఈడ దాచి నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళి నేను. అమ్మా దొరికింది.
అక్కడిక్కడ ఇట్లా లేకినట్టు ఆ కుర్చీ మీద ఎక్కి చూసినట్టు ఇట్లా ఆగావు.
ఎక్కడ పెట్టింది మమ్మీ? ఏ పైన ఉంది. దొరికింది మాకు ఫోన్ దొరికింది. అక్క ఫోన్
దొరికి ఏ నాకు ఫోన్ దొరికింది, ఫోన్ దొరికింది, ఫోన్ దొరికింది.
దొరికింది, ఫోన్ దొరికింది, ఫోన్
లాస్ట్ అండ్ ఫైనల్ అయిపోయింది, అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ముచ్చటిగా అయిపోయింది. అయ్యో ఇట్లా వండుకో, ఇట్లా వండుకొని చూడరు.
మమ్మీ మాకు మజా తీయాలని లేదా?
అబ్బబ్బా ఏం ఫోన్ చూస్తురా? నేను ఇట్లా గుంజుకుంటా, మీ ఇద్దరు గుంజుకుంటా. గట్ల కాదు, ఇట్లా వండుకోనా. బోత బొక్కలా ఇటు మొఖం చెయ్యి, లేదు తురుగులు తురుగులకు చెప్పి చెప్పి అది వీడియో తీస్తుంది. ఇటు మొఖం, ఇటు మొఖం చేస్తా. చెల్లెలు ఇద్దరు చూడరా.
అమ్మ మళ్ళీ ఫోన్ పట్టుకోరా. ఫోన్ ఇరు, ఇటు, ఇటు, ఈ, ఫోన్ ఇయ్యు. ఫోన్ ఇరు మీరిద్దరి. ఫోన్ ఇరు, ఫోన్ ఇరు, ఫోన్ ఇరు, ఫోన్ ఇరు. ఏ, ఫోన్ ఇరు. ఫోన్ పిచ్చి పట్టింది మీకు బాగా ఇద్దరికి. ఏం ఫోన్ చూస్తారు? స్కూల్ పంపించారని అందుకే ఫోన్ చూస్తారు ఎలా? ఫోన్ పిచ్చి పట్టింది ఇద్దరికి. అవును మమ్మీ అన్న.
అవును మమ్మీ.
ఫోన్ చూడద్దు నాన్న, అయితే అయితే అయితే. ఊరికే ఫోన్ చూస్తారు ఎట్లా? ఆవు నేను రేపటి నుంచి చెప్పొద్దే ఇప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్.
ఆన్ చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.